nigha news కి స్వాగతం. మొంథా తుఫాన్ ప్రభావిత పునరావాస కేంద్రాల్లో ఉన్న ప్రతి ఒక్క కుటుంబానికి నిత్యావసర సరుకులు పంపిణీ చేయడంతో పాటు ఆర్థిక సహాయం అందిస్తున్నట్లు రాజమండ్రి రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి తెలిపారు. సోమవారం ఉదయం రాజవోలు పంచాయతీ కార్యాలయంలో మొంథా తుఫాన్ సమయంలో పునరావాస కేంద్రాల్లో బస చేసిన కుటుంబాలకి నిత్యావసర సరుకులు, ఆర్థిక సహాయం అందించారు. పునరావాస కేంద్రాల్లో ఉన్న ప్రతి కుటుంబానికి వెయ్యి రూపాయల చొప్పున, ముగ్గురు లేదా అంతకంటే ఎక్కువ మంది ఉన్న కుటుంబాలకు మూడు వేల చొప్పున ఆర్థిక సహాయం అందిస్తున్నట్లు ఆయన పేర్కొన్నారు. మత్స్యకారుల కుటుంబాలకు యాభై కేజీల బియ్యం, ఇతర కుటుంబాలకు ఇరవై ఐదు కేజీల సూపర్ ఫైన్ బియ్యంతో పాటుగా ఆరు రకాల నిత్యావసర సరుకులు అందజేస్తున్నట్లు వివరించారు.
ఆరు వందల పద్దెనిమిది సార్.
వాళ్ళకి డబ్బు డబ్బు లేదు.
పదహారు డబ్బులు లేదు సార్. వాళ్ళకి యాభై కేజీల బియ్యము కేజీ.
ఓకే, ఎనభై తొమ్మిది మందికి ఇస్తాం.
అవును సార్.
అందరికీ నమస్కారం. మొన్న వచ్చిన మొందా మొందా తుఫాన్లో నష్టం లేకుండా చేయటం కోసం మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అనేక కార్యాచరణ ప్రకటించారు. అధికారులందరినీ అప్రమత్తం చేసి నష్టం లేకుండా చేయటం కోసం చాలా కృషి చేశారు. అధికారులంతా వచ్చి క్యాంపులు పెట్టి ఎక్కడైనా తుఫాను తీవ్రత జరిగితే ఇల్లు పడిపోకుండా కూడా వాళ్ళకి రిహాబిలిటేషన్ క్యాంపులు పెట్టి ఆహారం వేయమన్నారు. అలాగే పని మానేసి పని లేకుండా నాలుగైదు రోజులు వృత్తి లేకుండా ఉన్న వాళ్ళు కూడా సాయం చేద్దామని నిర్ణయం చేసి వాళ్ళ భారీ ఎత్తున సాయం చేస్తా ఉన్నాం. ఇవాళ ధవళేశ్వరం ఉంది, మత్స్య కార్మికులు ఉన్నారు, వాళ్ళు వరదలు లేవు, అయినా కూడా వారికి పని లేకుండా పోయింది నాలుగు రోజులు ఐదు రోజులు. వాళ్ళకు కూడా యాభై కేజీల బియ్యం, అదేవిధంగా ఒక కేజీ కందిపప్పు, ఒక కేజీ పంచదార, ఒక కేజీ పామాయిలు, ఒక కేజీ బంగాళాదుంపలు, ఒక కేజీ ఉల్లిపాయలు, అలాగా అందరికీ కూడా ఇచ్చుకుంటూ వెళ్తున్నాం.
కందిపప్పు, ఉల్లిపాయలు.
మన క్యాంపులో ఉన్న వాళ్ళకి అదనంగా డబ్బులు ఇస్తా ఉన్నాం. మన మండలంలో ఎనభై తొమ్మిది మందిని క్యాంపుల్లోకి వచ్చి ఉన్నారు. అవసరం ఉన్న ఆరు మంది కొత్త లిస్టు.
కొత్త లిస్ట్ సార్. పాత లిస్ట్ వచ్చేటప్పటికి మనకి రెండు వందల తొంభై ఎనిమిది సార్. అరవై ఏడు కాతేరు, రెండు వందల ముప్పై ఒకటి ఏమో ధవళేశ్వరం సార్.
బాధితులందరికీ కూడా సహాయం అందే లక్ష్యంలో మనం కార్యాచరణతో ముందుకెళ్తున్నాం. ఇవాళ ఈ ప్రభుత్వం ఎప్పుడు వరదలు వచ్చినా రైతులను ఆదుకోవడం కోసం, రైతులకు మద్దతు ధర ప్రకటించడం కోసం ముందుకుంది. పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఏ వరదలు వచ్చినా వారిని ఆదుకున్నాం. క్రాప్ ఇన్సూరెన్స్ పెట్టి వారికి నష్టపరిహారం ఇచ్చేవాళ్ళం. కానీ ఈ రోజున గత ఐదు ప్రభు సంవత్సరాల్లో గత ప్రభుత్వంలో ఎలాంటి సహాయాలు అందే కాదు. ఇవాళ చంద్రబాబు గారు ఈ పదిహేడు నెలల కాలంలో ఏం జరిగినా కూడా వెంటనే ఆదుకోవడం జరుగుతూ ఉంది. వాళ్ళ పెన్షన్లు ఇస్తామన్నాం. ఒకటో తారీఖు కల్లా పెన్షన్లు వచ్చినాయి కదా, ఏమా ఒకటో తారీఖు కల్లా పెన్షన్ వస్తుంది. చేసి పదిహేను వేల రూపాయల దాకా నాలుగు ఇరవై నాలుగు రకాల పెన్షన్లు ఇస్తా ఉన్నాం. మత్స్య కార్మికులకు ఇరవై వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం అవుతుంది. చేనేత కార్మికులకు ఇరవై వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమం అవుతుంది. కొంటున్నాం. ధాన్యం తడిసింది అయినా కూడా అక్కడక్కడ నారుసు తగ్గించి నష్టం లేకుండా చేసి రైతులు ధాన్యం కొనేలాగా హార్వెస్టింగ్ చేసి ఇచ్చేలాగా నిర్ణయం తీసుకుని వాళ్ళ రాష్ట్రంలో అన్ని పంటలకి మద్దతు ధర ఇస్తా ఉన్నాం. కొబ్బరి రెండు అర కేజీలు పామాయిల్ నీళ్ళు, కేజీ కందిపప్పు. ఏమా ఉడకని కందిపప్పు ఇచ్చేవాళ్ళు ఒకప్పుడు, ఇవాళ నెంబర్ వన్. ఇది చంద్రబాబు గారి స్టైల్. ఇది తన ఇంట్లో ఎలా ఉందో, నా ఇంట్లో ఎలా ఉందో, మీ ఇంట్లో ఎలా ఉండాలని కోరుకునే వ్యక్తి చంద్రబాబు గారు.
చాలా బతిమలాడతారు.
మేము రాము రాము అంటే పడిపోయాక ఎవరు చెబుతారయ్యా? చేతులు లేక ఆకులు పట్టుకోకూడదు.
మట్టపల్లి మారమ్మ, మట్టపల్లి రమేష్, మట్టపల్లి రమేష్ ఉన్నారా?
మన ఎమ్మెల్యే గారు బట్టి మనకు చంద్రబాబు నాయుడు
దొల్ల దాసయ్య,
మన ఎమ్మెల్యే గారు ఇప్పించారు. అయ్యి
దొల్ల దాసయ్య,
బాగా చదివించుకోమ్మా.
అనంత అనంతార
ఎలా రా శేఖర్, నువ్వు రా.
తర్వాత చిత్తూరి సత్యనారాయణ,
అలా చూడు దాసు ఆధార్.
కనిపే
గతంలో గత ప్రభుత్వం ఇచ్చి ఎక్కడో కానవరంలో కోనవరంలో అన్నారే, అవన్నీ అయ్యేలాగా లేవు. వాటిని కూడా రద్దు చేసి దగ్గరలో రెండు సెంట్ల భూమి ఇచ్చేలాగా ఏర్పాటు చేయమన్నాం. అది కూడా కొద్ది రోజులు టైం పడుతుంది. ఎందుకంటే భూముల కొనుగోలు అన్యాయం చేశారు, ఎక్కడో కొనిపించారు. కానవరం అంటే ఎక్కడ?